ఢిల్లీలో మెయిన్ ఢిల్లీ స్థానంలో పోటీ చేస్తున్న కేజ్రీవాల్ కూడా వెనుకంజలో ఉన్నట్టుగా సమాచారం అందుతోంది. బీజేపీకి సంబంధించి జంగ్పురాలో తర్వీందర్ సింగ్ ముందంజలో ఉన్నారు. అప్డేట్ అందిస్తూ ఉంటాం. నాగేందర్ గారు, మీరు చెప్పండి, ఇప్పుడు వెంకటరెడ్డి గారు చెప్పినట్టుగానే కేవలం అనాలిసిస్ త్రూ అలా వెళ్తోందా పార్టీ, లేకపోతే ఢిల్లీ పీఠం అనేసరికి అక్కడ గెలవాలి అంటే అదొక క్రేజ్. సో ఎన్ని స్థానాలు గెలిచినా ఢిల్లీలో ఢిల్లీ పీఠాన్ని అధిష్ఠిస్తేనే ఆ పార్టీకి ఎక్కువ క్రేజ్ ఉంటుంది కనుక ఇరవై ఏడేళ్ల తర్వాత కాంగ్రెస్, కాంగ్రెస్ తర్వాత ఆప్ తర్వాత ఇప్పుడు బీజేపీ ఎలాగైనా గెలిచి తీరాల్సిన పరిస్థితి అక్కడ కనిపిస్తోందా? అందుకే సర్వశక్తులు వడ్డీ ప్రయత్నిస్తుంది అనుకోవాలా?
ముందుగా వెంకటరెడ్డి గారికి, అదేవిధంగా సత్యం గారికి, మీకు అందరికి కూడా నమస్కారాలు. అయితే మేడం, ఇప్పుడు వెంకటరెడ్డి అయినా మాట్లాడుతున్నది ఏంటంటే ఎన్నికల ముందు మాట్లాడినట్లు మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఎన్నికలు అయిపోయినాయి. అభివృద్ధి ఎవరు చేసిండ్రు, ఏం చేసిండ్రు, ఏం జరిగింది, ఎట్లా అయింది, అక్కడ ఆయన ఏం చేసిండు, ఈయన ఏం చేసిండు, అంత ఒక ప్రజా కోర్టు లోపల అంత వాదనలు అయిపోయినాయి. ఇక రావాల్సిన రిజల్ట్, మనం రిజల్ట్ మీద కూర్చున్నాం నేను అనుకుంటున్నా. అయితే ఒక్కటేంటంటే ఇప్పుడు ఎర్లీగా రిజల్ట్ కాబట్టి పోస్టల్ బ్యాలెట్ స్టార్ట్ అయింది. ఈ పోస్టల్ బ్యాలెట్ అనేది నిర్ణయిస్తుంది, నిర్ణాయక శక్తి మొత్తం టోటల్గా దీని ఇది ఉన్నట్లే అంతా కూడా జనరల్గా అంచనా అంచనా వేయలేం మనం. జనరల్గా పోస్టల్ బ్యాలెట్ అనేది ఒక రకంగా ఉంటుంది, జనరల్ ఎలక్షన్స్ అన్ని ఓట్లు వచ్చినప్పుడు ఆ కౌంటింగ్ అనేది వేరే ఉంటుంది. ఇప్పుడు వెనకంజ ముందంజలు అనేది సర్వసాధారణం అది. అయితే నేను ఒక్కటేమంటున్నా అంటే ఇప్పుడు వెంకటరెడ్డి గారు మాట్లాడినట్లు బీజేపీ పార్టీ మోడీ గారి నాయకత్వాన్ని చూస్తున్నారు, మేము చేసిన అభివృద్ధి ఉన్నది, అవి అవినీతి రహితంగా భారతదేశాన్ని తీసుకెళ్ళాము అని అంటే భారతదేశం లోపల ఎప్పుడు చూడనని అప్పులు కూడా చూస్తున్నాం. ఎప్పుడైతే ఇచ్చిన మాట ఉందో, వాగ్దానాలు ఉన్నాయో దేశం మొత్తాన, అవి వాటిని కూడా ఏంటంటే దేశం మొత్తాన్ని ఇచ్చిన వాగ్దానాలను అన్నింటిని కూడా నెరవేర్చని ప్రభుత్వంగా కూడా చూస్తున్నాం. కాకుంటే అక్కడి పరిస్థితులు వాళ్ళ చేతిలో అధికారం ఉండేది కాబట్టి ఏ విధంగా వీళ్ళ దే భారతదేశంలో అధికారంలో ఉన్న వ్యక్తులు కాబట్టి ఆ పార్టీ కాబట్టి ఏ విధంగా రన్ చేసిండ్రు, ఆప్ ఏ విధంగా రన్ చేసింది, అట్లా కాంగ్రెస్ పార్టీ కూడా అందులో అంతర్భాగమైనప్పటికీ కూడా వేరుపడి ఏదైతే చేయడం జరిగిందో రిజల్ట్స్ మనకు తేటతెల్లమవుతాయి. ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ కు వ్యతిరేకంగా మనకు రిజల్ట్స్ వచ్చిన వింతలు కూడా మనం చూసినాం.
రైట్
కానీ కాకపోతే ఒకటి ఏమంటున్నా నేను అంటే, ఏదైతే ఇప్పుడు ఇది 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 ఇక్కడ వచ్చే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము నరేంద్ర మోడీ గారు రెండు టర్ములు చేసినాక మూడో టర్మ్లో ఏమన్నాడు అంటే నాలుగు వందల సీట్లు ఎక్స్పెక్ట్ చేశారు వీళ్ళు. అక్కడ జరిగింది ఏంటంటే మళ్ళీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని అక్కడ బీహార్లో నితీష్ కుమార్ గారిని కలుపుకున్నంత వరకు కూడా ప్రభుత్వం ఉండే పరిస్థితిలో లేని పరిస్థితిలో ప్రజలు రిజల్ట్స్ ఇచ్చారు. ఎక్కడ కూడా ప్రజాస్వామ్యం లోపల నేను అన్నదానికి నేను నా నా నేనే నేనే బలవంతుని అనడానికి ప్రజల్లో వీల్లేదు అనేది అది అది రిజల్ట్ ఒకటి. రెండోది, ఈ రోజు చూస్తున్నాం ఏదైతే ఆప్ పార్టీ అవినీతి రహితంగా రావడం జరిగిందో, ఒక నిరుద్యోగులంతా కలిసి, ఒక విద్యావంతులంతా కలిసి ఆ పార్టీని ఏర్పాటు చేసుకొని ఏ విధంగా అయితే జరుగుతుందో ప్రతి రాష్ట్రం లోపల కూడా కేంద్రంలో ఈ ఎల్ల జమిలీ ఎన్నికలు కానీ వాళ్ళ ఉద్దేశాలు రెండు పార్టీలే మొత్తం నేషనలైజ్ పార్టీలే ఉండాలి, ప్రాంతీయ పార్టీలు బలహీనమైపోవాలి, ప్రాంతీయ పార్టీలు ఉండకూడదు, ప్రాంతీయ పార్టీలను అన్నింటినీ కూడా అణిచివేసే ధోరణితో ఏదైతే కేంద్ర ప్రభుత్వం BJP party run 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 అవుతుందో దాంట్లో నిదర్శనంగా ఈ రోజు అన్ని అంగులు కూడా అక్కడ ప్రయోగించడము, పక్క రాష్ట్రం ముఖ్యమంత్రి ఇక్కడి వాళ్ళు అక్కడ ఉన్నారు కాబట్టి ఇక్కడ వాళ్ళ కొరకు చంద్రబాబు నాయుడుని తీసుకుపోక్కడ ఈ విధంగా చేస్తే పోలింగ్ టైంలో కానీ లేకుంటే ప్రచార టైంలో కానీ అన్ని రకాలుగా ప్రజాస్వామ్యంలో ఉన్న అన్నిటిని కూడా వీళ్ళు వాడుకొని ఆ పార్టీని తగ్గించడానికి అనేది ఏదైతే ప్రయత్నం చేసినారో కొన్ని రిజల్ట్స్ చాలా ఇప్పుడు మనకు ఏ పోస్టల్ బ్యాలెట్ లో కూడా చూపిస్తా ఉన్నారు, ఈక్వల్ గా ఫైట్ ఉన్నది, దగ్గర దగ్గర ఫైట్ ఫైటే ఉన్నది. నేను అనుకుంటే ఏంటంటే జనరల్ గా
ఎస్ ఎస్ మీరు మీరన్నట్టుగా పోస్టల్ బ్యాలెట్ లో చూసుకుంటే కనుక ఆప్ కి సంబంధించి కీలక నేతలంతా కూడా వెనుకంజలోనే ఉన్నారు. అటు కేజ్రీవాల్, న్యూఢిల్లీ నుంచి పోటీ చేసిన కేజ్రీవాల్ కానివ్వండి, లేకపోతే జంగ్పురా నుంచి చేసిన మనీష్ సిసోడియా కానివ్వండి, కల్కాజీ నుంచి అతీషి, అందరూ కూడా వెనుకంజలోనే ఉన్నారు ఇప్పటి వరకు అందుతున్న ట్రెండ్స్ ప్రకారం చూసుకుంటే. సో పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ అనేది కొనసాగుతుంది. బీజేపీ ఇప్పటి వరకు పద్నాలుగు స్థానాల్లో, ఆప్ పన్నెండు స్థానాల్లో, కాంగ్రెస్ ఒక స్థానంలో ముందంజలో కొనసాగుతుంది. సో అప్డేట్ అందిస్తాం.
అదే చెప్పిన మేడం నేను కూడా.
మొత్తం డెబ్బై స్థానాలకు సంబంధించి ఇరవై ఏడు స్థానాలకు సంబంధించిన రిజల్ట్స్ అయితే వస్తున్నాయి. లీడ్ లో ఇంకా బీజేపీనే కొనసాగుతోంది. ఆప్కు సంబంధించి కీలక అగ్రనేతలు అందరూ కూడా వెనుకంజలో ఉండటం ఇక్కడ విశేషంగా చెప్పుకోవాలి. బురారి, మాల్యానగర్ చోట్ల మాత్రం ఆప్ కాస్త ముందంజలో ఉంది.